ఆయనకి హార్ట్ స్ట్రోక్ వస్తే ఇక్కడ Vijayawada హాస్పిటల్ తీసుకొచ్చాం.
ప్లేట్తో మొత్తం ఇట్లా చేసి ఛానల్స్ బ్యాక్ చేసి మళ్ళీ పైన ఇంకొక ప్లేట్ వేసారు సార్.
ఏంటి?
ఎక్కడన్నా ట్రెంచెస్ ఉంటేనే సార్ వాళ్ళు అక్కడి నుంచి వస్తున్నారు. ఇప్పుడు ఎట్లా చేయాలని తోటి ఫ్లో ఉంది సార్ ఇక్కడ. అది స్టేబుల్ వాటర్లో అయితే ఇది వచ్చేటప్పుడు అటు ఇటు కాకుండా పడి ఉన్నా సార్. దాని కింద నుంచి ఇప్పుడు వెళ్ళొచ్చారు. దాని మీద ఆగుంది సార్ అక్కడ.
ఉంది.
ఇది 4 మీటర్లు ఉంది సార్, 11 అడుగులు 12 అడుగులు ఉంది సార్ బోటు. అటు
ఇది ఎలా లాగాలంటే అది అలా వెళ్ళాలి కదా.
వెళ్ళిపోవచ్చు
ఇప్పుడు అది కట్ చేసాక తర్వాత దీన్ని మళ్ళీ కట్ చేయాలా?
అది కట్ చేస్తే దీన్ని ఈజీగా టిల్ట్ చేయొచ్చు.
అంతే, అంతా ఒకటే.
ఈ టోటల్
ఇంకో 2 టీంలు పెట్టుకుంటే బెటర్ కదా. చూసుకుని అన్ని యాంగిల్స్ పెట్టండి. ఇప్పుడు వాళ్ళు కూడా రమ్మనండి, వీళ్ళు కూడా లాగుతున్నారు, రెండు కూడా బ్యాచ్లు కట్ చేసి.
వైజాగ్.
అవును సార్, మీరు మంచిగా పనిచేశారు.
జాగ్రత్త జాగ్రత్త.
ముఠా పని సార్.
ముఠాపనా?
జాగ్రత్త, బాగా పని చేసేది సార్.
ఓకే అమ్మా.
సార్.
ఒక్క ఫోటో.